నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా జమ్మికుంట మోతులగూడెం చౌరస్తా డ్రింకింగ్ మరియు డ్రైవ్ తనిఖీలు చేస్తున్న ఎస్ఐ వివేక్ మాట్లాడుతూ, తాగి బండ్లు నడపడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. వాళ్ళపై జరిమానా విధించడం జరిగింది. కేసు నమోదు చేసి వాళ్ళను కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ద్విచక్ర వాహనాలు నడుపుతున్నప్పుడు హెల్మెట్లు పెట్టుకుని పాటించాలి వివేక్ అన్నారు. హోంగార్డు వడ్డేపల్లి రాజు, కానిస్టేబుల్ పాల్గొన్నారు.
ఉత్తర్వుల మేరకు ఉన్న ఆదివారం రోజు జమ్మికుంట పట్టణం మోతులగూడెం చౌరస్తా నందు వాహనాల తనిఖీ చేయడం జరిగింది. అందులో భాగంగా minor driving, triple riding, drunk and drive వారి పట్ల వారిపై జరిమానా విధించడం జరిగింది. ఎవరైనా ట్రిపుల్ రైడింగ్ చేసినట్లయితే వారు ఏదైనా ప్రమాదానికి గురైతే వారికి ఇబ్బంది కలగడమే కాకుండా ఎదుటి వారికి కూడా, అమాయకులకు కూడా ఇబ్బంది జరుగుతుంది. వాళ్ళ భవిష్యత్తు కూడా, వాళ్ళ కుటుంబం అంధకారంలో ఉంటుంది. కాబట్టి ట్రిపుల్ రైడింగ్ చేయొద్దు. హెల్మెట్ లేకుండా ప్రయాణం వల్ల చాలా అనర్థాలకు దారితీస్తుంది. ఎందుకంటే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం వల్ల తనకు తాను కింద పడిపోయి తలకు దెబ్బ తగలడం వల్ల చనిపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకొని ప్రయాణం చేయవలెను. డ్రంక్ అండ్ డ్రైవ్లో భాగంగా రెండు కేసులు నమోదు చేసి వాళ్ళను కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. Thank you.